భారత జాగృతి అధ్యక్షురాలు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ శ్రీమతి కల్వకుంట్ల కవిత అక్రమ అరెస్టును నిరసిస్తూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వ పక్షపాత వైఖరిని ఖండిస్తూ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు పిలుపు మేరకు పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి ఆదేశాల మేరకు బీఆర్ఎస్ పార్టీ పటాన్చెరు నియోజకవర్గం కమిటీ ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో జాతీయ రహదారిపై పార్టీ శ్రేణులు నిరసన కార్యక్రమం నిర్వహించాయి. IT, ED, CBI లాంటి కేంద్ర ప్రభుత్వ సంస్థలను ప్రతిపక్ష పార్టీలను అణిచివేసేందుకు కేంద్రంలోని మోడీ ప్రభుత్వం చేస్తోందని వారు విమర్శించారు. అక్రమ కేసులను ఎత్తివేసేంత వరకు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రజాక్షేత్రంలో పోరాటం కొనసాగిస్తామని వారు తెలిపారు. హాజరైన నియోజకవర్గ ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు.
నిన్న మన అందరికీ తెలుసు, ఈడీ వాళ్ళు గౌరవ ఎమ్మెల్సీ కవితక్క గారిని అరెస్టు చేయడం జరిగింది. వాస్తవానికి కూడా ఇప్పటిదాకా మా ప్రభాకర్ అన్న చెప్పినట్టు ఈరోజు నోటిఫికేషన్ వస్తున్న సందర్భంగా టి బీఆర్ఎస్ పార్టీని ఇబ్బంది పెట్టాలన్న ఉద్దేశంతో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఒక ఎమ్మెల్సీని అరెస్టు చేయడం చాలా శోచనీయమని తెలియజేస్తున్నాం. వాస్తవంగా కూడా మోడీ ప్రభుత్వ పాలన ఎట్లుందంటే అక్కడ రైతులకు వ్యతిరేకంగా, ఇక్కడ ఏ పార్టీ అయితే తనకు వ్యతిరేకంగా ఉండి గట్టిగా ఉద్యమాలు చేస్తున్నదో అలాంటి పార్టీలను నాశనం లేకుండా చేయాలన్న ఉద్దేశం మోడీ గారికి ఉండొచ్చు. కానీ.